హాయ్ అండి అందరికీ. మా పాప hostal పోతుంది కదా, ఆమె లగేజ్ అయితే చదువుతున్నా. ఫస్ట్ ఒక బ్యాగు, ఒక వాటర్ బాటిల్, రెండు సబ్బు పెట్టెలు, ఒక బ్రష్, చిన్న డెటాలు, సర్ది గిట్ల అయితే విక్స్, పేస్ట్, మాయిశ్చరైజరు. కాళ్ళు ఇట్లా ఏమైనా వస్తే ఎవరు ఉండరు కదా, నువ్వు కొట్టుకుంటారని ముందు జాగ్రత్త. రెండు సోపులు, ఇవి నేనే రెడీ చేసిన, కాకపోతే బాక్స్లలో ప్యాక్ చేసి పెట్టిన. బాడీ లోషన్ ఒకటి, పౌడర్ డబ్బా, కొబ్బరి నూనె డబ్బా, బట్టల బ్రష్, దువ్వెన, sticker packet, scale, hair shampoo, Head and Shoulder, sketches, Dettol, mirror, ఒకటి బట్టల సబ్బు, క్రేయన్స్ ఒకటి, pencil packet, nail cutter, cup పాలు గిట్ల తాగనీకి, ఒక ప్లేటు. హెయిర్ కట్ చేసిన, బేబీ కటింగ్ చేసిన పాపకి, అందు గురించి అని హెయిర్ బ్యాండ్ తీసుకున్న రెండు, ఒకటి ప్యాడ్,
రెడ్ బాక్స్ బేబీ కటింగ్ అలా
బాక్స్ ఎదురా బాక్స్లో ఒక ఎరేజర్, షార్ప్నర్, రెండు రెండు పెన్నులు, ఒకటి పెన్సిల్ పెట్టుకుని రెడీ పెట్టుకున్నా.
అది ఊసిపోతుంది, ఊసిపోతుంది.
నేను చూపించిన కదా, ఆ డ్రెస్సులో రెండు సెట్లు పెట్టిన. రెండు సెట్లు ఫుల్ డ్రెస్సులు, ఫుల్ పాయింట్ మూడు పెట్టిన.
ఇది ఒక నైట్ డ్రెస్. ఇది ఒక నైట్ డ్రెస్. ఇది 3x4 short T shirt. ఇది రెండు పెట్టిన. అట్లనే ఒక ఫ్రాక్. ఇది నేను కుట్టించుకోవడానికి బ్యాల పెట్టుకున్నా. ఆమె hostal లో తోలిచ్చేసి నేను స్టిచ్ చేసుకునే దగ్గర ఇచ్చేద్దామని. ఒక తువ్వాల, జగ్ ఒకటి, రగ్ ఒకటి, బెడ్షీటు, బకెట్. ఇవేనా? ఇంకేమైనా కావాలా? ఇంకేమైనా కావాలంటే నాకు కూడా గుర్తుకొస్తలేదు, కామెంట్ చేయండి, ఓకేనా? ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మా పాప హెయిర్ స్టైల్ చూపిస్తా. బేబీ కటింగ్ నేనే చేసిన. బాగుందా? బాయ్.